ఎవరన్నా నేను లవ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తావా?
ఆ, నీ పక్క పంట ఉన్నారు వాళ్ళన్నా?
ఏ నా పక్కన ఎవరు లేరు.
చూసినా చెప్ చూసినా చెప్తా.
అరే నన్ను చూడడం ఎందుకు, నేను బాగానే ఉంటా.
ఫోన్ చేసి అది చేసి ఫోన్ పెట్టి.
హలో.
రాకేష్ లేడా? అను అను.
హలో, రాకేష్ లేడా అమ్మ?
ఫోన్ వచ్చిందిగా, మంచి కట్ చేసి.
హలో
హలో.
ఆంటీ, రాకేష్ లేడా?
ఆ?
రాకేష్ లేడా?
ఆ, అత్తుండు అత్తుండు ఆగు.
ఆ, ఓకే.
నీళ్ళు నీళ్ళు పోతుండు నీళ్ళు సాజిరవా?
ఆ,
అంత మంచిగురా అమ్మా? హలో.
ఆ, బాగున్నామమ్మా, నువ్వు మంచిగా ఉన్నావా?
ఆ, మంచిగా బాగున్నాను. పిల్లలు మంచిగుర్రా? సాజిరా?
ఆ, మంచిగా ఉన్నారు.
తిన్నావా?
ఆ, తినలే ఇంకా, నువ్వు తిన్నావా?
ఆ, తిన్నా తిన్నా.
ఉమ్,
సజిరవేనా నువ్వు?
అవును.
ఆ నీళ్ళు లేవు, ఆ రిగ్గు ఖరాబ్ అయింది, ఆ మోటార్ కా- అది మీ- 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 మోటార్ కాలిపోయింది.
ఒకసారి పిలువవా?
అది అత్తడావు, ఆ నీళ్ళ పోయింది అత్తడావు. ఆ నీళ్ళు మో-
ఆ, ఒక అర్జెంట్ ఒక వన్ మినిట్ అమ్మ, ఒక ఒక నిమిషం రమ్మని చెప్పు.
ఆ నిమిషం మరి ఆగు, అత్తడు పోతే అప్పుడు అత్తడు.
ఉమ్, సరే.
తిన్నావా? అమ్మ గిట్ట తిన్నారా?
ఆ, తిన్నారు అందరూ.
నేను నా దగ్గర ఫోన్ పడిపోతుంది అని నా దగ్గర పెట్టిండు.
ఆ.
ఆ, అర్ధ గ- గంట అయినాక చెయ్యి.
అబ్బా, ఒక్క వన్ మినిట్, ఒక్క నిమిషం మాట్లాడతామ్మా, అర్జెంటు.
ఆ, సరే సరే.
ఒకసారి పిలువు కదా.
ఆడికి మీ ఆ- ఆ రానమ్మ ఇంటికి పోయిండు, గాడున్నాడు.
స- సరే.
తిన్నావా అమ్మ సజ్జిరా?
సజిరా నాట్
సజీరా ఎవరు?
ఏమో డౌటే నాకు తెలిసి. లేదు కావాలని ఎత్తలేడు వాడు, పక్కాడు వాటర్కి ఏండాడు, నీళ్ళకి వేయండు.
హలో,
ఆ, ఎవరండి?
సడన్గా వచ్చింది.
ఓకే. ఆ, రా- రాకేష్ అని అన్నమాట కదా, ఎవరు?
ట్రూ కలర్లో పడింది.
ఆ, రాకేష్ అని మాట్లాడుతున్నా. ఎవరు మాట్లాడేది?
అంటే నేను కూడా రాకేష్కే చేసినా కానీ కానీ మీరు కాదు,
ఆహా, ఇది మీది ఎక్కడండి? ఓకే.
బై మిస్టేక్లో వచ్చిందండి.
ఏ, ఓకే అండి, నో ప్రాబ్లం.
మెట్పల్లి మెట్పల్లి మాది, మీది ఎక్కడ?
ఆ, మీది ఎక్కడ?
మాది కోరుట్ల, మాదాపూరు.
ఓ, మాది మెట్పల్లి.
ఆహా, ఫస్ట్ మాది మెట్పల్లి కానీ నేను ఇక్కడనే ఉంటున్నా.
అవునా?
ఆ, మెట్పల్లి.
ఎక్కడ? కు-
ఆ, ఇక్కడ సమాన మాదాపూర్ తెలుసు కదా.
ఓకే.
ఆ,
ఏం చేస్తావు?
యూట్యూబర్స్.
ఓ యూట్యూబర్సా?
అవునవును.
ఏం channel?
Mini movie entertainments.
Minimum అంటే అచ్చా ఫ్రాంక్ చేస్తారు మీరు.
ఓ మీరు ప్రాంక్ చేస్తారు కదా?
Hello. ఫ్రాంక్సిస్ అండి.
ఓ మీకొచ్చిందా?
ఆ, రాకేష్ హాయ్.
ఏ హాయ్.
హాయ్ హాయ్, ఎవరు?
ఆ, అంటే స బై మిస్టేక్లో వచ్చింది. బట్ ఇప్పుడు యూట్యూబర్స్ అంటే హాయ్ చెప్తున్నా.
ఏ ఓకే ఓకే అండి, హాయ్.
ఎక్క ఇక్కడే ఉంటారా మీరు?
ఆ, మెట్పల్లి లేను నేను, ప్రస్తుతానికి కొట్టలో ఉంటా. అప్పుడప్పుడు వస్తూ ఉంటా, పోతూ ఉంటా.
అవునా? మేము అప్పుడప్పుడు కాల్ చేయొచ్చా మీకు?
ఆ, ఆ, చేయొచ్చండి.
హ్మ్.
పేరు చెప్పలేదు.
<laughs> నా పేరు చిన్ని.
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 So nice.
Thank you. ఇంకా తిన్నారా మరి?
తిన్నామండి. ఇలా ఫాస్టింగ్ కదా, మన ఒక పొద్దు కదా.
ఒక్క పొద్దా?
ఉమ్.
శివుణ్ణి మొక్కుతారా బాగా?
ఉమ్, అవును. ఉమ్.
మంచి వైఫ్ రావాలనా?
ఏ వైఫ్ అని కాదు కానీ
పెళ్ళయిందా?
పెళ్ళి అయిందండి.
అయిందా?
ఉమ్.
ఓహ్!
మీకు మీకు కాలేదా?
కాలేదేమో అనుకున్నా. ఏ కాలేదు నేను. హ్మ్. ఇప్పుడు షూట్స్ ఏం లేవా మరి?
ఆ షూటింగ్ ఉండే క్యాన్సిల్ అయిపోయింది ఒకటి.
మాకేమైనా ఉంటే చెప్తారా?
ఆ, నీ ఫొటోస్ పంపిస్తావా నాకు వాట్సాప్లో?
పంపిస్తా. ఇదే నంబర్ కదా?
ఇదే నెంబర్కి ఒకసారి ఫొటోస్ పంపించండి.
ఆ!
ఆ, ఇట్లా లవ్లు చేయొచ్చు అంటావా? సపోజ్ కార్లో కిడ్నాప్ ప్రాంక్లా చేయొచ్చు కదా?
ఏంటి? ఆ! ఎ ఓకే.
కిడ్నాప్ కిడ్నాప్ ప్రాంక్.
మీరుంటారుగా, మీరే కదా చేసేది.
ఆ, నేను నేను చెర్రీ ఇద్దరం ఉంటాం.
ఆ! నువ్వుంటే ఓకే.
ఓకేనా?
చెర్రీయా? చెర్రీ అంటే ఆహ్,
చెర్రీ గడ్డం ఉంటుంది, అంటే నాకన్నా ఎక్కువ ఎక్కువ ఉంటుంది గడ్డం.
ఆ! ఓకే. ఓకే.
ఆ, సరే.
ఆ! తెలుసు. కానీ మీరే చేయండి ఆయన ప్లేస్‌లో.
ఏ ఓకే, నేనే చేస్తా.
సరే. ఆ! <laughs> ఇంకా మీ వాయిస్ బాగుంది తెలుసా?
సార్ ఫోటో సార్. అవునా, thank you.
హ్మ్.
సార్ పంపించండి, చూస్తాను ఫొటోస్.
ఆ! పంపిస్తా. ఆహ్, కాసేపు మాట్లాడొచ్చుగా.
నేను ఇది ఇక బోర్ వేపిస్తున్నా పక్క పంటి. ఆ, ఓకే, బండి సైడ్కి చెప్తున్నావు, పక్క బండి ముసలు ఉన్నారు.
ఆ! సరే. మంచిగా మాట్లాడుతున్నారు మీరు.
అంటే మరి ఏమంటే ఎట్లా మారుతుందండి?
హ్మ్. ఎంతైనా మీరు యూట్యూబర్స్ కదా! ఆ!
గట్ల అన్నమాట మాది.
మూవీకి పోయినావా 'రాజు రాంబాయ్'?
అవును, రాజు రాంబయ్య.
ఆ!
రాజు రాంబాయ్ ఏ ఛానల్?
ఆహా! మూవీ బా ఒకటి రిలీజ్ అయింది కదా మొన్న.
అవునవును, పోలేనండి, నాకు సినిమాలు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్.
ఆ! ఈరోజు నేను ఒక్కదాన్నే పోతున్నా, వస్తావా మరి?
అబ్బాయి ఇప్పుడు రానండి, నాకు కొద్దిగా పని ఉన్నది.
ఏ ఈవినింగ్ షోకి పోదాం.
ఈవినింగ్ షూటా? ఈవినింగ్ షూటా?
ఏ ఈవినింగ్ షోకి.
ఈవినింగ్ షోకా? సడన్ గా సినిమాకి రానంటే టెన్షన్ అవుతుంది కదా వాళ్ళకి ఏమన్నా.
హ్మ్. ఏం కాదు, ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు కదా! భయపడకు. ఆ!
ఆ, అట్లా కాదండి, సడన్ గా ఫోన్ చేసి ఎవరికైనా కదా.
యాక్చువల్లీ నేను మీ ఫ్యాన్ని ఇట్లా.
అంటే మీరు ఇప్పుడు చెప్పారు కదా యూట్యూబర్స్ నువ్వు అంటే, ఇంకా నేను ఎగ్జైట్ అవుతున్నా. సో మీరు నాతో మీతో నాకు రావాలని ఉంది. <laughs> మీ మీ కంఫర్ట్ అయితే వస్తారా అని.
మీరు ఒకసారి మీ ఫోటోస్ అంటే నేను చూస్తాను అండి. మీరు ఎక్కడ చూసినట్టయినా గొంతు కూడా అయినా ఇక్కడైనా
<laughs> అవునా?
గొంతు ఎక్కడ విన్నట్టయినా మీకు ఇబ్బంది కాదు, మీరు ఒక ఫోటో పంపని చూస్తా.
ఆహా, ఎందుకు చేసుకున్నావు మరి పెళ్ళి ఇప్పుడే?
అయ్యో అక్కడ కొద్దిగా పానముస లేకపోతే చేసుకోండి, పానముస లేకపోతే చేసుకోండి.
మరి ఇప్పుడు ఎవరైనా ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా?
ఆ, ఎట్లా మా పోజా?
ఆ, ఎవరన్నా లవ్ ఎవరన్నా నేను లవ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తావా?
ఏ లేదండి, లవ్ మీద నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు.
ఆ, నేను బాగానే ఉంటాలే, టెన్షన్ తీసుకోకు.
ఏ లేదు, అట్లేం లేదు. సడన్ గా ఫోన్ చేసి ఇట్లా మాట్లాడానంటే నేను ఎట్లా మాట్లాడాను అట్లా.
అంటే నాకు మంచిగా అనిపించింది అందుకే మాట్లాడుతున్నా. మీరు కూడా ఏం తప్పు అనుకోకండి. నాకు నా- ఆ, మీ మీ వాయిస్, మీరు మాట్లాడే పద్ధతి అన్నీ నచ్చినాయి.
కన్నే కాశ్మీరం నువ్వో వన్నే వసంతం నువ్వో ఏమో నా తీరం నువ్వో.
ఇంకా చెప్పు అంటే మీరే చెప్పాలండి, నాకు చెప్పంత నాకు ఏం చెప్పాలి.
అర్థం అవ్వట్లేదా? ఏం కాదు, భయపడకు రాకేష్. రాఖీ
ఉమ్, అవు, రాకేష్ సాయి ఉమ్.
రాఖీ. ఆ,
సినిమా చేశాడు కదా రాకేష్ సినిమా, సినిమా చేశాడు కదా రాకేష్ సినిమా.
నువ్వు ఇలా బియ్యం మీద పట్టావు,
ఇంకా చెప్పండి.
ఏంది
బియ్యం బియ్యం కత్తావా నువ్వు?
నీ పక్క పని ఉన్నారు వాళ్ళన్నా?
ఏంటి? హలో.
ఆ, నీ పక్క పండు ఉన్నారు వాళ్ళన్నా?
ఏ నా పక్కన ఎవరు లేరు.
ఆహా.
మ్మ్. మా చెల్లి చిన్న పాప ఉంది ఒకటి.
చిన్న పాపనా?
మ్మ్.
ఆహా.
బియ్యంకి వచ్చినావు కదా ఇవాళ?
అవును, నీకైతే తెలుసు. మరి ఏ రాకేష్ రాకేష్ అంటున్నావు మొన్న.
నువ్వు కాదా?
ఆ, బియ్యానికి వచ్చిన సంగతి నేనే ఇలావేనా?
ఆ.
ఆ, పోయింది నేను ఇక్కడికేనా? ఇది ఊరు ఇల్లు
అయ్యో మాది మెట్పల్లి కాదు కానీ ఒక ఊరు అట్లా కావాలని చెప్పినాను. సిటీ ఏం కాదులే, పల్లెటూరు.
పల్లెటూరు. ఇలా పొద్దున నెంబర్ ఇచ్చిన మీరేనా అండి?
ఆ, యా.
పొద్దున ఇచ్చిన
ఎవరికి?
నీకు.
ఏ ఆ, ఏమో మరి.
ఆహా, నువ్వు కాదా?
ఇంకెవరికి ఇచ్చినావు? ఎందుకు ఇస్తున్నావు అందరికి?
ఆ, వేరే ఆహా, నెంబర్లు అంటే మన బియ్యం ఉంటాయి కదా.
ఎందుకు ఇచ్చినావు?
అయ్యో అయ్యో అయ్యో, ఏమైందండి?
ఎందుకు ఇచ్చినావు రాకీ? నాకు నచ్చదు నువ్వు ఎవరితోనైనా మాట్లాడితే.
అవునా?
నెంబర్ బ్లాక్ చేయమది.
చెప్పు.
ఏ విషయమే?
సరే కానీ లవ్ you.
Thank you.
అయ్యో thank you చెప్తావు ఏంది? సినిమాకి పోదాం, నిజంగానే సినిమాకి పోదాం దా.
చెప్పండి.
నేనే పెట్టుకుంటా,
ఆ?
నేనే పెట్టుకుంటా, నీకు కావాల్సిన అన్నీ తీసుకుంటా,
అవునా?
డ్రెస్సెస్ కూడా ఇప్పిస్తా.
అబ్బో. ఆహా.
షూటింగ్స్ చేస్తావు కదా.
ఓ దేవుడా, నేను ఇంకొకలాగా అనుకున్నా. మీ ప్రాబ్లం చెప్తే మేము అర్థం చేసుకుంటా. ఏ ఊరండి ప్రాబ్లం?
బయట మడుగు
ఇప్పుడు నేను సాతుక మాట నీళ్ళు బయట మడుగా
పైడి మడుగు. అయ్యా చెరువు కట్ట సైడు.
చెరువు కట్ట సైడు ఏది? పైడిమర్రి సైడు చెరువు కట్ట ఇక్కడ ప- ఆ, ఓకే ఓకే,
ఉమ్, గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది. ఎప్పుడు అది?
వచ్చినావా ఎప్పుడన్నా?
ఆ, చాలా సార్లు వచ్చిన.
అవునా? ఈ ఈరోజు కూడా రా మరి.
ఆ, చాలా సార్లు. ఈరోజు ఫ్రీ అని సార్.
ఉమ్.
సరే వస్తా. ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక అర్ధ గంటలో వస్తా, రమ్మంటారా మరి?
ముప్పై కిలోలు ఉన్నాయి దాన్ని
ఆ, ఓకే. మా ఇంట్లో ఒక ముప్పై కిలోలు ఉన్నాయి,
ఓకే.
తీసుకోవచ్చు. వస్తావా ఇప్పుడు?
ఉమ్, రావమ్మా.
ఆ.
వచ్చి ముప్పై కిలోలు ఇరవై కిలోలు చేసుకొని పోవాను.
ఓకే వస్తాను.
ఇరవై కిలోలు చేయాలి, ఇరవై ఐదు కిలో కిలోలు చేసుకొని
ఏంది?
వెళ్ళమంటారు ఇప్పుడు?
పొమ్మను.
ఇరవై ఐదు కిలోలు,
ఇరవై ఐదు కిలోలు చేసుకొని పో అనగంతే.
ఇరవై ఇరవై ఐదు కిలోలు వచ్చి వేసుకొని పో.
పైడి మడుగు కనిపించింది వేరే ఊరు.
ఇగో
అయ్యో, అడిగి అడిగి వచ్చి మేము కొరక తినద్దు అండి, చూస్తా ఉండి అంటే ఎవరు ఎక్కడ చూస్తాయి కదా.
అసలు నన్ను చూడ్డానికి వస్తావా?
ఆ, తీసుకెళ్తా, కాండ కూడా ఉన్నాయి.
బియ్యం తీసుకోవా మరి? ముప్పై కిలోలు ఉన్నాయి, ఇరవై ఐదు కిలోలు తీసుకో.
సరే కాండ సూతున్నదమ్మా, కాండ సూతున్నది తీసుకొస్తాను. కాండ మీద జోకున్న తర్వాత నాకు ఇవ్వు.
అదే ఇరవై ఐదు కిలోలు తీసుకో మరి, ఐదు కిలోలు నాకు కొంచెం.
రేటు మాత్రం రేటు మాత్రం పద్దెనిమిది రూపాయలు.
పద్దెనిమిదా?
ఆ,
అయ్యో నా కోసం అంతే తీసుకుంటారా?
అసలు నీకోసం ఇరవై పెడతా పోయ్యా.
ఆ?
ఇరవై.
అంతేనా?
ఆ,
ఇరవై ఐదు తీసుకోవచ్చుగా.
ఇరవై ఐదా?
ఆ,
సరే వస్తున్నా మరి.
రా మరి, నేను రెడీ అయ్యి కూర్చుంటా.
ఇప్పుడు టైం ఎంత టైం ఎంత అవుతుంది? టూ టూ అవుతుంది కదా.
ఇరవై ఐదు ఈయనకి ఈయనకే పడది, ఇరవై పెడతారంట.
టూ.
అయ్యో కానీ మీ కాంట బరాబరేనా రాకేష్?
మీరు తీసుకున్న తర్వాత నాకు డబ్బులు ఇవ్వండి, నేను డబ్బులు ఇస్తాను, ఓకేనా?
సరే, అది కరెక్టే ఉంటుందా మరి కాంట? అటు ఇటు ఉంటుందా?
అంటే కరెక్ట్, తర్వాత కరెక్టే ఉంటుందండి.
ఉమ్.
నువ్వు జోక్కొని నీ వెయిట్ చూసుకోని కదా, నీ వెయిట్ చూసుకున్న తర్వాత నువ్వు ఎన్ని కిలోలు ఉన్నావు, మీ అమ్మ ఎన్ని కిలోలు ఉన్నావు, కిలో పాటు చూసుకో, ఏం వేసుకో చూసుకో కదా.
ఏం అర్థం ఎన్ని కిలోలు మా అమ్మనా ఏమన్నా అర్థం కాలే.
మీ మమ్మీ ఉంటుంది కదా, మీ మమ్మీ ఒక జోక్ మరి ఎంత వెయిట్ ఉంటుందో చూసుకో మనం.
ఆ? సరే, నాకు తెలుసు, మా మమ్మీ చూడాల్సిన అవసరం లేదు రాకి.
ఓ- ఓకే.
ఉమ్.
ఆ,
వచ్చి బియ్యం తీసుకొని పోతావు అంతేనా?
ఆ, చూస్తా, చూసిన తర్వాత.
ఆహా, నాతో ఏం మాట్లాడరా?
మాట్లాడతా. అయ్యో ఏం నువ్వేం మాట్లాడతా మాట్లాడుతుంది.
సరే అని ఆ, నాకు ఒకసారి లవ్ you చెప్పొచ్చు కదా?
వెళ్తున్నా. అబ్బా సడన్ గా అంటే అట్లా చెప్పరాదు కదా.
సడన్గా అంటే టైం కావాలా?
ఆహా అట్లా సడన్ గా చెప్తా నాకు కూడా మంచి అనిపించదు.
సడన్గా అంటే ఇంకా కొన్ని రోజులకి చెప్తావా?
ఆహా నువ్వు సడన్ గా చూసి I love you ఎట్లా చెప్పాలండి?
అంటే నాకు ఏమో, నాకు బాగా అంటే నా హ్యాపీనెస్ కోసం చెప్పు.
బా నో ప్రాబ్లం అట్లా
చేసుకోను కనీసం లవ్ you కూడా చెప్పట్లేరు మీరు ఫ్యాన్స్కి.
నువ్వు చేసుకో.
సో ఇంకా మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఏం చేయాలి మేము?
అయ్యో చిన్ని గారు నో ప్రాబ్లం, అట్లా టెన్షన్ తీసుకోకండి. ఇప్పుడు బియ్యం తీసుకుని అట్లా చిన్ని గారు
అట్లా కాదు రాఖీ, ఒక్కసారి చెప్పొచ్చు కదా రాఖీ. నేను బియ్యం ఇస్తా చెప్తున్నా కదా, నువ్వు రా.
చెప్పినాక వారికి వచ్చినాక లేవంటే
అయ్యో లేవంటే నన్నే తీసుకొని పో అయితే. తీసుకో.
నేను నేను తీసుకుని ఏం చేసుకోవాలి కానీ
ఒక్కసారి చెప్పు కదా, అసలు ఏం నేను ఆస్తి ఏం అడుగుతలేను.
ఒక్కసారి చెప్పు నా సాటిస్ఫాక్షన్ కోసం.
ఆ బియ్యం తీసుకున్నాక చెప్తాండి.
బియ్యం ఎందుకయ్యా, నాకు చెప్పయ్యా, నేను బియ్యం ఇస్తా నీకు.
ఆ బియ్యం ఉన్నాయి కదా, అది వచ్చినాక తీసుకున్నాక డబ్బులు ఇచ్చినాక చెప్తా.
నువ్వు చెప్తే నేను ఇస్తా.
నువ్వు చెప్పినావు అనుకో. సరే కానీ సరే వదిలేయి కానీ లవ్ you.
ఏమో చెప్పాలి కొద్ది. నువ్వు నమ్ముతా నమ్మా కానీ నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకి అట్లా విషయం ఎప్పుడు చెప్పలే.
నాకు చెప్పు మరి.
నిజం ప్రామిస్ చెప్తున్నా.
ఓకే, నా కోసం ఒక్కసారి చెప్పు. ఇంకేంది, నేను అదృష్టవంతురాలను అవుతా నువ్వు చెప్తే. ఆ.
చూసినా చెప్ చూసినా చెప్తా.
అరే నన్ను చూడడం ఎందుకు, నేను బాగానే ఉంటా.
ఇది బయట మాట కాదు కదా.
అయ్యా అదే ఊరు.
ఆ మరి బయట మాట అంటే నేను గీన ఉన్నా కదా, అట్లా అంటే రమ్మంటే కష్టం కదా. నేను కూడా బియ్యం ఇస్తున్నా అంటున్నావు కదా.
ఇగో ఇప్పుడు వద్దు, మా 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 మమ్మ ఉంది.
సరే నేను అంటే మీ గల్లీ కంటే ఇంకో గల్లీ కంటే పోతాను నడుచుకుంటా మన బండి తీసుకొని.
అబ్బా వద్దు ప్లీజ్, నువ్వు లవ్ చెప్పు. లవ్ చెప్తేనే నేను బయటకు వస్తా, లేకపోతే రాను.
చెప్పినాక రాకపోతే
వస్తా,
చెప్పినాక రాకపోదు.
రాకపోతే నువ్వు మా ఇంటికి రా.
అమ్మో
ఇదంతా అది రాకి, ప్లీజ్ లవ్ you.
సరే I love you.
Ticket కొనకుండా లాటరీ కొట్టిన సిన్నోడా.
ఇంకొకసారి చెప్పచ్చు కదా.
ఎవరో చెప్పాలి, నువ్వు అందరం బాబాని చెప్పి చెప్పినాక అట్లా ప్రాంక్, ఒక prank.
ఓ వన్స్ వన్స్ మోర్, ఇంకొకసారి చెప్పవా please?
I love you too.
Oh thank you. ఇదంతా రికార్డ్ చేసిన.
చేసుకో.
ఓ పదివేలు పంపి, పదివేలు పంపి డిలీట్ చేస్తా.
నాకు నీ ఒక విషయం చెప్పన్నా, నా ఫోన్లో కూడా ఉన్నది నీ నీ రికార్డింగ్.
ఉమ్. మరి నా దగ్గర కూడా ఉంది. నువ్వు నాకు లవ్ you two చెప్పిన.
అమ్మ నువ్వు చెప్పలేవా?
నేను చెప్పినా నేను ఒప్పుకుంటా, నువ్వు ఒప్పుకుంటావా?
నా ఫోన్లో రికార్డింగ్ ఉంది కదా,
నువ్వు డబ్బులు నాకు పదివేలు కొట్టు.
నాకు యాభై కొట్టు నువ్వు.
నువ్వు యాభై కొట్టమ్మా,
నువ్వు ఇవ్వకపోయినావు అనుకో నేను పబ్లిసిటీ చేస్తా మొత్తం.
నువ్వు నాకు కొట్టు కదా, యాభై ఇస్తా.
అవన్నీ కాదు, చక్కగా పంపు, మొత్తం పబ్లిక్ అయిపోతావు.
ఇగో అవన్నీ కాదు, చక్కగా పదివేలు పంపు.
నేను నేను యూట్యూబర్ తెలుసు కదా రాకేష్ సాయి అంటే, నా ఫోన్ ఆటోమేటిక్ రికార్డింగ్ ఉన్నది.
సరే ఉండని, నువ్వు పదివేలు పంపుతావా? నేను పబ్లిసిటీ చేయాలా మొత్తం.
చేసుకో
ఓకేనా నీకు?
చేసుకో
కేసులు కూడా అవుతాయి మరి.
చేసుకో అండి, చేసుకో
ఓకేనా? సరే చేసుకుంటా. మళ్ళీ డిలీట్ చెయ్యి అనేసి నాకు ఫోన్ చేయకు.
చేసుకో. అంటే అంటే కామింగ్ చేస్తున్నావా? నీ రిక నీ రికార్డింగ్ కూడా ఉన్నది కదా నా ఫోన్లో.
నీ సరే నువ్వు పెట్టుకో అని చెప్తున్నా కదా.
సరే వింటావా? నీ రికార్డింగ్ వింటారా? వాట్సాప్ పంపానా?
పంపి.
సో వినిపిస్తా. ఓకే,
వాట్సాప్ కాదు, అన్ని మూసుకొని పంపు అని బయటికి.
ఇగో అంత కాదు కానీ ప ఒక ఐదు వేలు అన్న పంపి.
నాకు నలభై పంపి.
పంపిస్తావా? నేను మొత్తం వేరే వేస్తా చెప్తానా.
నువ్వు చేస్తుంటారని మస్తు మంది చూసిన కదా నేను.
ఎవరిని చూసినావు?
మీ అసలు మొత్తం చూసిన,
వాళ్ళు వేరు నేను వేరు.
అది
మీ అసలు మొత్తం మంది చూసిన.
నీ భార్యకు పంపిస్తా రికార్డింగ్,
నువ్వు ఎన్నైనా పంపించుకో, నువ్వు వంద మంది పంపించుకో, నువ్వు వంద మంది పంపించుకో.
నీ వైఫ్కి పంపిస్తా. నేను అస్సలు ఇడిచిపెట్టాను.
నీ అసలు నేను ఇంక మంది చూసిన.
ఎంతమందిని చూసినావు? నువ్వు అడిగినావు నన్ను, నువ్వు ఏమవుతుందా ఇంకా ఇట్లా మాట్లాడుతున్నావు ఏంది?
ఏం మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుకున్నా నిన్ను?
నాతో తిరిగినప్పుడు ఏడమైంది?
ఏ గట్ల మాట మాట్లాడకు, అర్థమవుతుందా? ఫస్ట్ కాంచి రికార్డింగ్ ఉన్నది నా ఫోన్ తెలుసా?
రికార్డింగ్లు ఉన్నావు కాదు, రికార్డింగ్ నువ్వు కావాలనే రికార్డింగ్లు ఉన్నదని అట్లా మాట్లాడినావు. కానీ నాతో తిరిగినప్పుడు, నాతో సినిమాలకు వచ్చినప్పుడు, బేకరీలో పోయినాం, అన్నీ చేసినప్పుడు తెలియదా?
మీ అమ్మ మీద ఒట్టేసుకో, మీ నాన్న మీద ఒట్టేసుకో, నీ మీద ఒట్టేసుకో అంటే ఒట్టేసుకుంటావా? బరాబర్
వేసుకుంటా.
బరాబర్ ఒట్లేసుకొని అప్పుడు పెట్టుకో కేసు.
అంతేనా?
నువ్వు ఒట్లేసుకుంటావు అంటే ఎంతమంది కూడా వేసుకున్నావు కావచ్చు, కానీ నువ్వు నాకు వేసుకోలేవు, అర్థమవుతుందా?
ఎందుకు వేసుకోలేను? నువ్వు పెద్దదా?
ఫోన్ పెట్టి ఫోన్ పెట్టి
బండి కొనిచ్చినా మంచిగా తిరుగుతున్నావు బండి మీద.
ఫోన్ పెట్టి
నా నా బండి నాకు పడే ఇటు.
మెల్ల ఫోన్ చేసి నువ్వు రాకేశువా, ఏం కథ, ఏ ఊరు, ఏం కథ, మళ్ళీ మెచ్చిపెళ్ళి అనుకుంటే ఫోన్ చేసి నువ్వే మళ్ళీ మాట్లాడి.
మెట్టిపల్లి అది ఇది అనుకుంటే మంచిగా మాట్లాడి రావాలా బయటకు వస్తావా లవ్ you two అని ఎందుకు చెప్పినావు? నువ్వు అంత మంచివానివి అయితే.
మరి నువ్వు ఫస్ట్ నువ్వేమన్నావు? చిన్న కోమంటే నేనేమన్నా? ఫస్ట్ నువ్వు ఫోన్ చేసినప్పుడు నేనేమన్నా?
సరే ఫస్ట్ రానన్నావు, తర్వాత నాకు ఈరోజు వీలు కాదన్నావు, తర్వాత నేను వస్తా అని చెప్పినావు కదా.
వస్తానా అంటే నేను చూసిన తర్వాత వస్తానా కానీ మీరు ఎవరు ఏం కథ అన్నానా లేదా? నేను నువ్వే ఫోన్ చేసి నీకు బట్టలు వేడుతా అది వేడుతా అంటే నేను నా ఛానల్లో ఎంతమంది ఆడలు వస్తారు. నువ్వు నాకు ఫోన్ చేసి నీకు కేసు వేడుతా అది వేడుతా, నువ్వు మంచిగా ఉంటావు మంచిగా చేస్తావు అని నువ్వు మాటేనా నీ
నేను చంపేస్తా, నన్ను నన్ను నువ్వు ఘోరం చేసినావు.
నేను అస్సలు నేను నేను అస్సలు వదిలిపెట్టను.
మాటేనా? ఫస్ట్ ఫోన్ చేసి
నన్ను మొత్తం ఆగం చేసినావు నువ్వు.
నువ్వు ఆగం చేసుకున్నా సరే ఆగం అయిపోయినా సరే కానీ నువ్వు నాకు ఫోన్ చేయకు, అర్థమవుతుందా?
నేను మా అన్నకి చెప్తా, మొత్తం అందరం పట్టుకొస్తా నేను.
నీకన్నా ముందు పోలీసులకు నేను ఇస్తా కంప్లీట్, అర్థమవుతుందా?
ఇవన్నీ నేను మా అన్నకి చెప్తానా? ఇప్పుడు మా అన్న వాళ్ళు వచ్చి నేను ఎట్లా చేస్తారో చూడు.
చూడు చెప్పుకో, నా తప్పు గిట్ల ఉంటే నేను ఫస్ట్ రికార్డింగ్ చెప్తే అర్థం చేసుకున్నావు, అర్థమవుతుందా నేను చెప్పింది?
ఎక్కడ చెప్పు ఫస్ట్ చెప్పాను.
ఫస్ట్ ఫస్ట్ ఫోన్ చేసి అది చేసి ఫోన్ పెట్టి
హలో,
గాను చెప్తున్నా, ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడుకుంటా గట్ల చేస్తా భయపడుతున్నావు నన్ను?
లవ్ you two ఎందుకు చెప్పినావు మరి నాకు?
నువ్వెందుకు చెప్పినావు లవ్ you అని?
ఐదు వేలు కొట్టు, ఐదు వేలు కొట్టు.
వీళ్ళు ఎక్కడికి వస్తున్నా మీ అత్త పట్టు
సరే దా, లొకేషన్ పెడతాను వాట్సాప్.
ఎక్కడ వీళ్ళు ఎక్కడ చెప్పు, డైరెక్ట్ ఊరు పేరు చెప్తా చేస్తారు అత్త.
నువ్వు మొగను అయితే రా.
తప్పు నీదా నాదా అంటారు కానీ మీ ఊరు పేరు చెప్పిన అత్త.
ఇందాక చెప్పినా కదా, వినవాలేదా?
ఎక్కడ
ఇందాక నువ్వు చెప్పిన బియ్యం తీసుకుంటాను వస్తా అన్నావు కదా.
వీజన్ తీసుకుంటాను అత్త అని చెప్పేసి నేను ఎప్పుడన్నా నీతోటి?
అన్నా
ఎప్పుడు? ఏడా
అన్న మాట్లాడు.
ఏడా పైన మరిగా?
హలో
హలో,
తమ్ముడు ఎక్కడ?
మీరెక్కడ? మీరెక్కడ?
ఎక్కడనే?
మీదెక్కడ అండి? మీదెక్కడ?
అంటే
హలో
హలో అదే
హలో, ఏంటి చెప్పండి, ఎవరు మాట్లాడేది?
వాళ్ళు అన్నాను వాళ్ళు అన్నాను
చెప్పండి అన్న, ఏమైంది?
గుడ్డ వల్ల.
వద్దు వద్దు. ఎందుకు
అరే అరే రాక్యా
నీ పిల్లగా నువ్వేనానే?
అరే ఏమైందిరా?
ఫస్ట్ నీకు నెంబర్ రాలేదా? సేమ్ ఘటన యాక్షన్ చేసి సాగేస్తుంది.
ఇలా సుమా నాకు పడ్డది, నీకు పడ్డది.
ఆడుకుంటూ పోయినా ఘోరంగా. వాళ్ళు ఫస్ట్ మాట్లాడింది
ఫస్ట్ పడ్డది నేనే.
ఏదే అది మాట బరబరే.
నేను ఏం కదా అమ్మాయి
ఏ అమ్మాయి?
మన మనలో టీమే.
శివయ్యా అన్న ఘోరంగా ఆడుకున్నావు నాతోటి.
ఏమరా భయపడుతున్నారా, వణుకుతున్నారా?
భయపడి నేను భయపడా? భయపడి
అబ్బో నువ్వు భయపడంది.
నేను ఎట్లా మాట్లాడినా తర్వాత నేను ఎట్లా మాట్లాడినా నేను ఎట్లా మాట్లాడింది?
నాకు నవ్వచ్చింది రా, లేకపోతే చెప్పాలి నేను ఘోరం ఆడుకుంది కానీ నాకు నవ్వచ్చింది.
సరే సరే, ఇప్పుడు ఎక్కడున్నావు?
అత్తను ఆట ఇంటికి అయిపోయింది.
అయిపోయిందా? మరి నాకు ఫోన్ చేయాలన్నా?
ఇవాళ అసలు షూటింగే ఇది.
అమ్మర బాపురే,
అట్లా ప్లాన్ చేసినాం ఇవాళ. ఓకే
అమ్మ ఫస్ట్ మాట్లాడిన వాళ్ళు అసలు ఫోనే అన్న.
ఇక మాట్లాడు.
హాయ్ రాఖీ.
చిన్న గారు బాబు బాబా చిన్న ఆడుకోలేదు నాకు మామూలు లేదు వీడియో అయితే. ఎక్కడ ఇక్కడ ఉన్నారు మీరు?
ఇక్కడే ఉన్నా.
అరే అరే అయిపోయింది, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు నువ్వు.
అసలు ఎటే అటేనా?
వస్తున్నాం, అటే వస్తున్నాం.
ఓకే ఓకే దా మరి వెయిటింగ్ చేస్తున్నా.
ఓకే వాడు ఫస్ట్ భయపడ్డాడు, ఫస్ట్ భయపడ్డాడు, నేను భయపడతానా పట్టాడు. సో ఇది నెక్స్ట్ టైం ఎవరి మీద చేయాలో కమెంట్ చేయండి. ఓకే, సపోర్ట్ ఇంకా చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి వస్తాయి. Thank you.
Bye.